హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం hyderabad madina market హైకోర్టు ఎదురుగా ఉన్న శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి వచ్చాము. ఇక్కడ శారీస్లో అన్ని రకాల శారీస్, డైలీ వేర్ నుండి fancy, catalogue, cotton, designer sarees, boutique style sarees, pattu sarees, పట్టులో వెంకటగిరి, గద్వాల్, ధర్మవరం, కంచి, ఉప్పాడ, పోచంపల్లి, నారాయణపేట ఇలా అన్ని మోడల్స్ ఉంటాయండి. అతిపెద్ద శారీ స్టోర్, మొత్తం 5 ఫ్లోర్స్. శారీసే కాకుండా handlooms, dress materials, dresses, inner wear, stitching blouses, blouse పీసులు ఇలా అన్నీ హోల్సేల్గా మినిమం బిల్లు 10,000 రూపాయలు మాత్రమే. దూరం వారైనా ఒక్కసారి షాపుకి విజిట్ చేసి చూస్తే అన్నీ తీసుకోవచ్చు. నెక్స్ట్ టైం కొరియర్ చేసుకోవచ్చు. షాప్కు రాలేని వారికి కొరియర్ ఉంది. వీడియో కాల్లో ఐటెం చూపిస్తారు. దసరా స్పెషల్ 5% డిస్కౌంట్ కూడా ఉందండి. మనం ఈ వీడియోలో పట్టు శారీస్, fancy sarees చూద్దాం. రీసెలర్సే కాకుండా పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి కావాలన్నా, పట్టు శారీస్ కావాలన్నా ఇక్కడ అంతా హోల్సేల్ కాబట్టి హోల్సేల్ ప్రైస్లకే తీసుకోవచ్చు. పట్టు శారీస్ 1100 రూపాయల నుండి 30,000 వరకు ఉన్నాయండి. ఇక్కడ మీరు ఎవరైనా మాకు విడిగా కావాలి అనుకున్న వారికి డిజైనర్ శారీస్, పట్టు శారీస్ లాంటివి 10,000 బిల్ చేస్తే తీసుకోవచ్చు. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. వీరి వాట్సాప్ గ్రూప్ ఉందండి. జాయిన్ అయితే రీసెలర్స్కి డైలీ అప్డేట్ ఉంటుంది. డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మరి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీకు ఎలా అనిపించింది వీడియో కామెంట్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి అందరికి, welcome to Shri Divya sarees. మనం వచ్చేసి ఈ రోజు మంచి కొత్త కొత్త రకాలు వచ్చాయండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫెస్టివల్ ఫుల్ అండి. ఇప్పుడు మనకి మంచిగా దసరా అది వస్తుంది కాబట్టి మంచి మంచి కలెక్షన్స్ వచ్చేసాయండి. మంచి పట్టు శారీస్ మాత్రం చాలా చాలా వచ్చేసాయండి. లైట్ వెయిట్ పట్టు, ఇంకా మనకి ధర్మవరం పట్టు, ప్యూర్ సిల్క్, హార్డ్ సిల్క్, ఇంకా సాఫ్ట్ గా ఫ్యాన్సీ వెరైటీస్ కూడా చాలా వచ్చాయి. ర్యామ్ మ్యాంగో అలాంటి వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడు మనం పట్టు శారీస్ చూస్తున్నాం, ఇంకా ఫ్యాన్సీ కూడా చూస్తున్నామండి. మనం వచ్చేసి మంచి పట్టు శారీ చూస్తున్నామండి. లైట్ వెయిట్ లో చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. శారీ వచ్చేసి ఈ మాదిరిగా అండి. మొత్తం గ్రీన్ కాంబినేషన్, మంచి బిగ్ బార్డర్ వచ్చేసింది శారీలో. ఆల్ ఓవర్ డిజైన్ కూడా చాలా బాగుంది మొత్తం. ఇక్కడ వచ్చేసి మనకి చిన్నగా బార్డర్ వచ్చేసింది, కింద బిగ్ బార్డర్ వచ్చేసింది. దీంట్లో పళ్ళు చూడండి, పళ్ళు కూడా మనకి ఈ మాదిరిగా పళ్ళు కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు
బ్లౌజ్ వచ్చేసి మనకి రెడ్ కాంబినేషన్, రెడ్ కాంబినేషన్ లో ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్
మనకి దీంట్లో ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. దీంట్లో వచ్చేసి కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ మనకి స్టార్టింగ్ ప్రైస్ అండి ఇది. జస్ట్ మనకి వచ్చేసి మనకి 620 పడుతుంది శారీ. ఇది 620 పడుతుందండి.
620 అండి.
దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్స్ ఉంటాయండి. 6 కూడా తీసుకోవచ్చు. దీంట్లో సెట్ కి సెట్ తీసుకోవాలండి.
సెట్కి 6 అండి.
6 వచ్చేస్తే 6 కూడా తీసుకోవాలి.
ఓకే,
దీంట్లో వచ్చేసి చూడండి కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. శారీ కూడా చాలా స్మూత్ గా ఉందండి.
అవునండి.
డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ కూడా. పట్టులో నెక్స్ట్ వెరైటీ చూస్తున్నాము. మొత్తం మనకి ఇది కూడా లైట్ వెయిట్ పట్టు అండి. ఇది కాంబినేషన్ మనకి శారీ వచ్చేసి ఈ మాదిరిగా శారీ మొత్తం మ్యాంగో బూటీస్ వచ్చిందండి శారీలో. చూడండి చాలా కొత్తలో డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ కూడా.
ఈ పట్టులో కొత్త వెరైటీ ఏమో
మొత్తం మంచి మనకి మ్యాంగో బూటీస్ వచ్చేసే శారీలో థ్రెడ్ బూటీ, ఇంకా మనకి మల్టీ కలర్స్ షేడ్ లో వచ్చేసే బూటీ మొత్తము.
థ్రెడ్ బుటీ కూడా వచ్చిందండి.
కింద వచ్చేసి మనకి బార్డర్ కూడా చాలా బాగుందండి. మంచి కడ్డీ బార్డర్ వచ్చేసింది. పళ్ళు కాంబినేషన్ ఈ కాంబినేషన్ అండి, పింక్ బ్లూ కి పింక్ కాంబినేషన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేసింది పింక్ లో కాంట్రాస్ట్ కలర్స్ అండి.
కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చింది.
శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ గా ఉందండి. ప్యాటర్న్ కూడా కొత్తది. ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వస్తూనే ఉంటాయండి. ఇప్పుడు చూసింది మనకి సాయంత్రం వరకు కూడా ఉండదండి, అలా వెళ్ళిపోతూనే ఉంటుంది.
అవును, మనం వీడియోలో చూస్తున్న మోడల్సే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ చాలా బాగుంది.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం జస్ట్ కొన్ని చూస్తున్నాం. దీంట్లో నచ్చేసిందంటే కింద స్క్రీన్ షాట్ నంబర్ ఉంటుంది, దానికి CALL చేస్తే వీడియో CALL కూడా ఫెసిలిటీ ఉందండి.
ఓకే అండి.
దీంట్లో వచ్చేసి మనకి 6-8 కలర్స్ ఉంటాయి. దీంట్లో మనకి దాంట్లో ఒక 6 పీసెస్ అలా తీసుకోవచ్చు.
ఆహా, సెట్. ఓకే అండి.
దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 950 పడుతుందండి.
ఆహా, ఓకే అండి.
చాలా 950, చాలా తక్కువ ప్రైస్, చాలా బాగుందండి శారీ కూడా.
ప్రైస్ కూడా బాగుందండి, వీలుగా ఉందండి సేల్ చేసుకున్న వాళ్ళు.
ఇది వచ్చేసి మనం మంచి లైట్ వెయిట్ పట్టు చూస్తున్నాము. మనకి మొత్తం బ్రైడల్ కలెక్షన్ అండి ఇది.
ఓకే అండి.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ గా ఉంది శారీ మొత్తం. మంచి బ్రైడల్ కలర్స్ మనకి దీంట్లో. ఇది మనకి ఈక్వల్ గా టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ గా ఉంది. మనకి బార్డర్ కూడా టూ సైడ్ సేమ్ ఉంది వచ్చేసింది. బూటీస్ కూడా మనకి మొత్తం దీంట్లో సిల్వర్ లో మొత్తం మీనా బూటీస్ వచ్చేసాయి శారీలో. కాంబినేషన్ పళ్ళు కూడా చూడండి, చిన్న డిజైన్ తో చాలా బాగుంది పళ్ళు కాంబినేషన్. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలా బ్లౌజ్ వచ్చేసింది, కాంట్రాస్ట్ వచ్చేసిందండి.
కాంట్రాస్ట్లో వచ్చింది, సెల్ఫ్ బుటీస్ వచ్చింది.
సెల్ఫ్ డిజైన్ ఇప్పుడు నడిచే ట్రెండ్ అండి, చాలా బాగా నడుస్తున్నాయి శారీస్.
అవును
ఇలాంటి ఫుల్ ఇప్పుడు మూవ్మెంట్ ఇలాంటి శారీస్ మాత్రం మొత్తం ఇలాంటి షేడ్స్ నడుస్తున్నాయి.
అండి.
ఈ రోజు కలెక్షన్ లో కూడా నాకు ఇలాంటి కలెక్షన్స్ చాలా వచ్చాయి, అన్ని ఇలాంటివి చూస్తున్నాం ఈ రోజు మనం దీంట్లో.
ఓకే అండి.
జస్ట్ మనకి చాలా తక్కువ రేట్ లో మంచి మంచి శారీస్ ఉన్నాయండి. దీని ప్రైస్ కూడా మనకి జస్ట్ మనకి 2000 లోపే వచ్చేస్తుంది అండి. చాలా బాగుంది శారీ కూడా, మొత్తం మంచి లైట్ కాంబినేషన్స్ కలర్స్. ఇప్పుడు అందరికి ఇలాంటివి చాలా చాలా నచ్చేస్తున్నాయి.
అవును, ఇదే ఇప్పుడు ట్రెండ్ అండి, ఇవే అండి.
ఇలాంటివి ట్రెండింగ్ అంటే ఇదే అండి. దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ తీసుకోవచ్చండి మనకి నచ్చినాయి దీంట్లో.
ఓకే, గోల్డ్ కలర్ వచ్చిందండి,
ఇది వచ్చేసి కూడా మనం చాలా బ్రైడల్ కలర్ లో మంచి డిజైన్ ఇంకోటి చూస్తున్నాం. బార్డర్ చూడండి ఎంత హైలైట్ గా ఉంది కాంబినేషన్ అయితే. శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, సూపర్ గా వచ్చేసింది.
లెవెన్ వన్ షేడ్ లో వచ్చింది.
పళ్ళు కూడా మనకి చాలా బాగుందండి. నడిచే కొత్త కలర్ అండి. బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అవునండి,
శారీ బాడీ వచ్చేసి మనకి మొత్తం ఆల్ ఓవర్ బ్రోకెట్ డిజైన్, మొత్తం గోల్డ్ అండ్ కాపర్ జరీలో ఉంది. చాలా బాగుందండి కాంబినేషన్ కూడా.
అవునండి.
చూడండి మనకి పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా వచ్చేసిందండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, మన వర్క్ అలాంటి దానికి కూడా చేయించుకోవచ్చు దీనికి.
ప్లెయిన్ ఇచ్చేయండి. అవును, మగ్గం వర్క్ బాగుంది.
ఇది చూడండి అసలు ఒక్కొక్క కలర్ ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది మెరూన్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసింది. ఇంకా దీంట్లో వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్స్ కూడా ఉన్నాయండి. ఇది కూడా చూడండి మొత్తం లీవ్స్ తో వచ్చేసింది డిజైన్. కాంబినేషన్ కూడా బాగుంది. గ్రీన్, ఇది కూడా మనకి మొత్తం గోల్డెన్ కలర్ అండి. శారీస్ మాత్రం మొత్తం లైట్ కాంబినేషన్ లో అండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు నడిచే చాలా ట్రెండింగ్ గా ఉంది ఇది. ఇది కూడా చూడండి మంచి ఎల్లో కాంబినేషన్ బార్డర్ కూడా ఇప్పుడు చాలా అడుగుతున్నారు దీంట్లో.
అవును.
జస్ట్ ఈ ప్రైస్ వచ్చేసి మనకి 27 లోపే వచ్చేస్తుందండి.
ఆహా, ఓకే అండి.
27 లోపే వచ్చేస్తుంది. మనం సెట్ కి దీంట్లో కూడా మనం 4 తీసుకోవచ్చు అండి.
ఇలా సెట్కి ఎన్ని వస్తాయండి ఇవి? 4 తీసుకోవచ్చు.
ఏవైనా మనం 4 4 ఖచ్చితంగా 4 4 అండి. మొత్తం హోల్సేల్ స్టోర్ కాబట్టి సెట్ వైజ్ గా తీసుకోవచ్చు దీంట్లో ఏదైనా.
అవునండి. ఓకే అండి.
మనం పట్టులు ఇంకా నెక్స్ట్ వెరైటీ చూస్తున్నామండి. మొత్తం ప్యూర్ పట్టులాగా కనిపిస్తుందండి. చాలా బాగుందండి శారీ కూడా, చాలా లైట్ వెయిట్ లో ఉంది. కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చేసింది మనకి. చూడండి లైట్ కలర్ బాడీ వచ్చేసి డార్క్ కలర్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసింది. కింద కూడా మనకి బార్డర్ మంచి కంచి బార్డర్ లో మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసిందండి.
గ్యాప్ బార్డర్ వచ్చేసిందండి.
దాంట్లో మొత్తం శారీ కూడా మొత్తం మనకి మీనా డిజైన్ వచ్చేసింది. పింక్ కాంబినేషన్ కి మొత్తం మీనా డిజైన్ వచ్చేసింది శారీలో.
అవును,
ఇక్కడ వచ్చేసి మనకి పళ్ళు కూడా టిష్యూలో మొత్తం బూటీస్ వచ్చాయండి. మనకి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఈ కాంట్రాస్ట్ లో మనకి ఇలా వచ్చేసింది బ్లౌజ్.
ప్లెయిన్ ఇచ్చారండి.
దీంట్లో కూడా కలర్స్ చాలా అదిగా ఉన్నాయండి, చాలా బాగుంది. మనకి చాలా తక్కువ ప్రైస్ లో మంచిగా బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి కూడా మంచి తక్కువ ప్రైస్ లో మనకి అన్ని కూడా అన్ని అవైలబుల్ గా సింథటిక్
బాగుంటుందండి. శారీకి డిజైన్ కూడా మారిందండి.
శారీస్ డిజైన్ కూడా మారేసి ఇది వచ్చేసి జస్ట్ మనకి 3000 లోపే వచ్చేస్తుంది శారీ కూడా.
ఓకే అండి.
3000 లోపే అండి. దీంట్లో కూడా మనం మంచి సెట్ తీసుకోవచ్చు అండి. ఇంకా డిజైన్స్ కలర్స్ కూడా ఇంకా చాలా ఉంటాయి దీంట్లో. ఒకసారి షాప్ కి విజిట్ అయ్యారంటే ఇంకా అన్ని కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు అండి.
ఓకే అండి.
అసలు మార్నింగ్ వచ్చారంటే ఈవినింగ్ మనకి అన్ని కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు మనం దీంట్లో.
అవునండి.
ఇది వచ్చేసి మనం లైట్ వెయిట్ పట్టు చూస్తున్నామండి. జస్ట్ ఇప్పుడే వచ్చింది మన దగ్గర ప్యూర్ పట్టులో లైట్ వెయిట్ పట్టు చూస్తున్నాము.
ప్యూర్ పట్టులో వచ్చిందండి. ఓకే అండి.
చిన్నగా చాలా మంచిగా ఉందండి. బూటా కూడా చాలా నైస్ గా ఉంది. శారీ కూడా మనకి మొత్తం స్మూత్ గా ఉంది. బూటీస్ చూడండి ఎంత చక్కగా ఉన్నది.
ఇంకా చిన్న చిన్న స్మాల్ బుటీస్ తోటి వచ్చింది.
బూటీ కూడా చాలా బాగుంది. స్మాల్ బూటీస్ తో మనకి బార్డర్ వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. మంచిగా నెమలితో వచ్చేసింది డిజైన్. పళ్ళు చూడండి, పళ్ళు కూడా మంచి గ్రీన్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి మాదిరిగా బ్లౌజ్.
కాంట్రాస్ట్.
ఇది కూడా మనకు మంచి రన్నింగ్ ఐటమ్ అండి. చాలా మందికి చాలా ఇష్టపడతారు ఇలాంటి శారీస్ కూడా.
అవును.
దీంట్లో కాంబినేషన్స్ వచ్చేసి ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర. దీంట్లో కూడా
ఇవే డిజైన్ కాకుండా ఇంకా డిజైన్స్ మారు.
ఇంకా డిజైన్ వస్తాయి, వేరు వేరుగా వస్తాయి అన్ని డిజైన్స్.
ఇవి సెట్ కింద వస్తాయండి.
ఇది సెట్ 3 పీసెస్ 4 పీసెస్ కూడా తీసుకోవచ్చు దీంట్లో.
ఓకే అండి.
ప్రైస్ ఇది కూడా చాలా తక్కువలో ఉందండి. జస్ట్ మనకు వచ్చేసి ఇది 4100 పడుతుంది.
ఆహా, ఓకే అండి.
4100 దీని ప్రైస్.
ప్యూర్ పట్టులో వచ్చిందండి.
ప్యూర్ పట్టు లైట్ వెయిట్ లో.
ఓకే అండి.
కలర్స్ కూడా చాలా బాగుంది దీంట్లో.
అవునండి, కలర్స్ బాగున్నాయండి. మనకి ఇవే కాకుండా సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి.
సెట్ సెట్ డిజైన్ మారుతుంది. ఇది వచ్చేసి మనం ప్యూర్ చందేరి చూస్తున్నామండి. ఇలా చందేరిలో మనకు చాలా ప్యూర్ ఇది. మంచిగా దీనికి చాలా మంది కూడా చాలా లైక్ చేస్తారు ఇలాంటి శారీస్ కి. మొత్తం వచ్చేసి చూడండి, మంచి డాలర్ బుట్ట వచ్చేసింది దీంట్లో. బార్డర్ కూడా మంచి ఉంది. దీంట్లో రెడ్ కాంబినేషన్ కి మీనా కంచి బార్డర్ వచ్చేసింది.
కంచి బార్డర్ వచ్చేస్తుంది.
మంచిగా మీనాలో కంచి బార్డర్ వచ్చేసింది మనకి శారీ మొత్తం. ఇది చూడండి, పళ్ళు కూడా చూడండి మొత్తం కంచిగా వచ్చేసింది లైన్స్ గా.
లైన్స్ పళ్ళు వచ్చింది.
మనకి డాట్స్ కూడా ఉన్నాయి దీంట్లో. కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్. దీంట్లో ప్లెయిన్ వచ్చేస్తుంది బ్లౌజ్ కూడా.
ప్లెయిన్ బ్లౌజ్.
దీంట్లో వచ్చేసి మనకి డిజైన్ కి ఒక శారీ ఉంటుందండి. ఇది మనకి కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది.
ఆహా, అంటే సింగిల్ డిజైన్ అనమాట అండి.
సింగిల్ డిజైన్స్ అన్నమాట. ఇది సింగిల్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో.
సింగిల్ డిజైన్స్
దీంట్లో వచ్చేసి మనకి 3000 నుంచి 10,000 వరకు ఉన్నాయండి దీంట్లో మోడల్స్.
వీటిలో చందేరిలో అండి.
చందేరిలో, ప్యూర్ చందేరిలో 3000 నుంచి 10,000 వరకు ఉంటున్నాయి దీంట్లో.
ప్యూర్ చందేరిలో. ఓకే,
ఇలా అన్ని వేరు వేరుగా బూటీస్, శారీ కలర్, మనకి బార్డర్ అన్ని మారుతా ఉంటాయి దీంట్లో. ఇది చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ మంచిగా.
బాగుందండి.
ఈ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కాంబినేషన్, కడ్డీ బార్డర్ వచ్చేసింది.
కడ్డీ బార్డర్లో వచ్చినాయండి, కంచి బార్డర్లో వచ్చినాయి.
దీంట్లో కూడా మనకి 1-2 శారీస్ ఆప్షన్ కూడా ఉంది. ఎందుకంటే ఇది కాస్ట్లీ కాబట్టి దీంట్లో కూడా మనం 1-2 పీసెస్ కూడా తీసుకోవచ్చు.
ఓకే అండి,
అలా మనం వచ్చేసి మంచి వెంకటగిరి పట్టు చూస్తున్నామండి.
తీసుకోవచ్చు. ఓ, ప్యూర్ వెంకటగిరి అండి.
జస్ట్ మస్తు ప్యూర్ వెంకటగిరి శారీ చూడండి ఎంత హైలైట్ గా ఉంది, చాలా బాగుందండి శారీ కూడా.
ఓకే అండి, చాలా హైలైట్గా ఉందండి.
మనకి మంచిగా ఆరెంజ్ కాంబినేషన్ కి మంచి సిల్వర్ కాంబినేషన్స్ మనకి మంచి దీంట్లో బార్డర్స్ బుట్టీస్ వచ్చేసాయి నిండగా.
అవునండి,
చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది శారీ కాంబినేషన్ కూడా. కింద వచ్చేసి మంచి బిగ్ బార్డర్ తో మనకి సిల్వర్ కంచి బార్డర్ వచ్చేసిందండి దీంట్లో.
అవును.
మొత్తం సిల్వర్ కంచి బార్డర్ వచ్చేసింది శారీలో.
పికాక్ డిజైన్ కూడా వచ్చిందండి.
ఇక్కడ వచ్చేసి చిన్నగా మనకి సిల్వర్ బార్డర్ ఈ కాంబినేషన్ లో. ఆరెంజ్ కి మనకి బ్లూ కాంబినేషన్ పల్లో,
కాంబినేషన్ బాగుందండి.
సూపర్ కాంబినేషన్ అండి. పల్లో కూడా చాలా బాగుంది.
రిచ్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ మాదిరిగా బ్లౌజ్.
వర్క్ చేయించుకోవడానికి బాగుంటుంది.
వర్క్ చేయించుకోవడానికి కూడా ఓకే ఇది. దీంట్లో కూడా ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయండి.
ఓకే అండి.
ఇప్పుడు దసరా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ప్యూర్ కూడా చాలా చాలా వెరైటీస్ వచ్చేసాయండి ఇక్కడ.
ఓకే అండి. ప్యూర్ వెంకటగిరిలో డిజైన్ బాగున్నాయండి.
వెంకటగిరిలో ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. దీంట్లో కూడా మనకు మంచిగా ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి.
ఓకే అండి.
ఇంకా minimum 10,000 bill, వీడియో CALL support కూడా ఉంటుంది.
video call support ఉంటుందండి.
మినిమం 10,000 బిల్ చేయాలండి. అన్నిట్లో సెట్ వైజ్ గా 5 5 శారీస్, 4 4 శారీస్ తీసుకోవాలి.
ఓకే అండి.
ఇప్పుడు మనకు మంచిగా దసరా వచ్చేస్తుంది.
అవునవును.
చాలా చక్క చక్కగా చూపించేస్తాం. మీరు కూడా మంచిగా అమ్మేసి తొందరగా రావాలండి. దీంట్లో వచ్చేసి మనకి ఈ కాంబినేషన్స్ లో కలర్స్ అండి. దీంట్లో ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ అండి.
ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్లో వచ్చిందండి.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ చూస్తున్నామండి.
ఓకే అండి.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 8,000 లోపే వచ్చేస్తుంది.
ఓకే అండి.
8,000 లోపే వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగున్నాయండి కలర్స్ అన్ని, సూపర్ గా ఉంది.
బాగున్నాయండి. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
సూపర్ గా మనం ఇది కూడా వచ్చేసి మనం మంచిగా ప్యూర్ వెంకటగిరి పట్టు అండి. ఇది మనకి గద్వాల్ స్టైల్ పట్టు, ప్యూర్ గద్వాల్ పట్టు అండి.
గద్వాలండి.
ఇది గద్వాల్ పట్టులో మనకి దీంట్లో కూడా డిజైన్స్ కలర్స్ చాలా చాలా వచ్చాయి.
గద్వాల పట్టు వచ్చింది.
జస్ట్ మనకి డిజైన్స్ చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి దీంట్లో.
బాగుందండి.
ఈ శారీ మాత్రం చాలా నచ్చేసిందండి, చాలా సూపర్ గా ఉందండి శారీ.
చాలా బాగుందండి.
మరియు బార్డర్ కూడా చూడండి, బార్డర్ కూడా చాలా బాగుంది దీంట్లో.
డబుల్ బార్డర్తో వచ్చిందండి. బార్డర్ బాగుంది.
ఈ శారీస్ వచ్చేసి మనకి అన్ని వేరువేరుగా వస్తూ ఉంటాయి దీంట్లో డిజైన్స్. ఇవి కొన్ని చూసుకుందాం మనం ఓపెన్ చేసి.
ఓకే అండి.
చూడండి ఎల్లో కాంబినేషన్ ఎంత బాగుందండి, సూపర్ బ్యూటిఫుల్ గా ఉందండి శారీ.
ఓ డిఫరెంట్గా చాలా బాగా ఇచ్చాడండి.
సిల్వర్ బూటీస్ వచ్చేసాయి,
మనకి వీడియోలో కనిపించట్లేదు కానీ సిల్వర్ బుటీస్ ఉన్నాయండి.
సిల్వర్ బూటీస్ యాష్ అండి. ఇది కూడా యాష్ కి మంచి బ్లాక్ కాంబినేషన్ అండి.
వావ్, ఇది ఇంకా బాగుందండి.
ఇప్పుడు బ్లాక్ కూడా చాలా మంది అడిగేస్తున్నారు కాబట్టి నేను చాలా తెప్పించాను.
చాలా మంది ఇష్టపడుతున్నారు.
ఇప్పుడు ఇది చూడండి బార్డర్ ఇంకా maroon combination sari, super look వచ్చేసిందండి బార్డర్ కూడా శారీ కూడా.
ఓహో
జస్ట్ ఇది వచ్చేసి మనకి 9,000 లోపే వచ్చేస్తుందండి ఈ శారీ ప్రైస్.
అండి ఇది
ప్యూర్ గద్వాల్ పట్టు మేడం, ఇది గద్వాల్ పట్టు మనం చూసింది.
గద్వాల పట్టు అండి. ప్యూర్ గద్వాల పట్టు అండి. ఓకే అండి.
దీంట్లో వచ్చేసి మనకి ప్లెయిన్ ఇంకా చెక్స్ గా కూడా చాలా అడుగుతారు. బార్డర్ కూడా మొత్తం మనకి కంచి బార్డర్ వచ్చేసింది. చాలా స్మూత్ గా ఉంది శారీ మాత్రం. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుందండి.
ఇది వచ్చేసి పోచంపల్లి శారీ ప్యూర్ మనకి పోచంపల్లి.
అంటారా? ఆహా, ప్యూర్ చింబల్లి
మిగతా అన్ని మనం వచ్చేసి మనం గద్వాల్ పట్టులో ఇంకా చాలా ఉన్నాయండి వెరైటీస్.
గద్వాల పట్టులో చూసామండి.
దీంట్లో స్మూత్ గా ఉంది క్లాత్, ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో కూడా.
ఇవే కాకుండా మనం చూసినే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ వెరైటీస్.
మనకు వచ్చేసి మనకి 3,000 నుంచి వచ్చేసి మనకి 20,000 వరకు పట్టులో గద్వాల్ పట్టు, ఉప్పాడ పట్టు, ఇంకా మంగళగిరి పట్టు అలాంటి కలెక్షన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా వచ్చాయండి.
ఇలా పోచంపల్లి.
ఫెస్టివల్ ఉంది కాబట్టి చాలా చాలా వచ్చేసాయి మనకి ఇప్పుడు కలెక్షన్స్ కూడా. మీకు ఇంకా ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, వీడియో CALL ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి.
ఓకే అండి.
స్క్రీన్ షాట్ నెంబర్ ఉంటుంది, దానికి CALL చేయొచ్చు మీరు. మీకు ప్రైస్ తో సహా మీకు శారీ కూడా చెప్పేస్తారు రేంజ్.
ఓకే అండి.
కొన్ని ఫ్యాన్సీ చూసుకుందామండి. ఇంకా మనకు పట్టు అయిపోయి కొన్ని డిఫరెంట్ గా కొన్ని ఫ్యాన్సీ కలెక్షన్స్ వచ్చాయి, ఫ్యాన్సీ కూడా చూసుకుందాం.
ఓకే అండి. కొన్ని ఫ్యాన్సీ చూద్దామండి. ఓకే అండి.
ఇప్పుడు వచ్చేసి మనం ఫ్యాన్సీలో చూస్తున్నామండి. ఫ్యాన్సీలో కూడా చాలా న్యూ కలెక్షన్ వచ్చేసాయి దీంట్లో. మనకి దీంట్లో వచ్చేసి మనకి 500 నుంచి స్టార్ట్ ఉన్నాయండి ఫ్యాన్సీలో. ఇప్పుడు మనకి ఫెస్టివల్ ఉన్నాయి కాబట్టి నేను కొద్దిగా మంచిగా కాస్ట్లీలో డిఫరెంట్ మోడల్ చూపిస్తున్నాను.
ఓకే అండి. అవును.
ఇప్పుడు మనకి దసరాకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చాయి. ఆ కలెక్షన్ లో ఈరోజు మనం ఫ్యాన్సీలో కొన్ని చూసుకుందాం. దీంట్లో ఇది వచ్చి చూడండి, మంచి ఫ్లోరల్ ప్రింట్ అండి మొత్తం శారీ.
ఓకే అండి.
మనకి ఇప్పుడు ప్లెయిన్ బార్డర్ కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు కాబట్టి ప్లెయిన్ కూడా మనకి డిఫరెంట్ వచ్చేసింది.
అవునండి.
ఇది కాంబినేషన్ చిన్నగా ప్లెయిన్ వచ్చేసింది.
చిన్న లైన్ బార్డర్, గోల్డ్ బార్డర్ వచ్చిందండి.
దీంట్లో బార్డర్ మొత్తం ఫ్లోరల్ ప్రింట్ శారీ ఉంది.
ఓకే అండి.
శారీ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి కోటా టిష్యూ అండి. ఇది టిష్యూలో కోటా టిష్యూ అండి.
కోటా టిష్యూలో వచ్చింది.
ఇది లైట్ వెయిట్ వచ్చేసింది.
లైట్ వెయిట్ వచ్చిందండి. చాలా లైట్ వెయిట్గా ఉందండి.
పళ్ళు కూడా ఇది మొత్తం మనకి షార్ట్ పళ్ళు ఇచ్చేసారు.
షార్ట్ పళ్ళు ఇచ్చాడు.
కాంబినేషన్ ఫ్లోరల్ డిజైన్ బ్లౌజ్ మనకి బ్లౌజ్ కూడా సూపర్ గా ఉందండి.
బ్లౌజ్ బాగుందండి, కాంట్రాస్ట్ ఇచ్చాడండి.
దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి కలర్స్ ఇలా వచ్చేసాయండి. ఇది వచ్చేసి జస్ట్ మనకి 1400 లోపే వచ్చేస్తుందండి శారీ.
ఓకే అండి.
1400 లోపే వచ్చేస్తుంది. మనకి 4 కలర్స్ వస్తే 4 కూడా తీసుకోవాలి దీంట్లో. ఇది వచ్చేసి మనం బనారస్ ఫ్యాన్సీ చూస్తున్నామండి. చాలా స్మూత్ గా ఉంది. మనకి డిజైన్ కూడా చూడండి, చాలా డిజైన్ కూడా చాలా బాగుంది. డిజైన్ కాంబినేషన్ కూడా మనకి చిన్నగా దీంట్లో బూటీస్ వచ్చేసి మనకి మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. చిన్నగా జరీతో వచ్చేసిందండి. ఇక్కడ కూడా మనకి జరీ బార్డరే ఉంది. కింద వచ్చేసి కూడా మనకి మంచిగా బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది జరీ వీవింగ్ లో.
అంతా జరీ వీవింగ్ లో వచ్చిందండి.
ఇది వచ్చేసి చూడండి పళ్ళు కాంబినేషన్ రిచ్ గా మనకి బ్లౌజ్ కూడా మనకి మంచిగా బ్రోకెట్ డిజైన్ వచ్చేసింది.
పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చాడండి. బ్రొకెట్ డిజైన్, బెనారసి ఫ్యాన్సీ అండి.
బనారసి ఫ్యాన్సీ అండి, లైట్ వెయిట్ గా ఉంది. ఇంకా దీంట్లో ఇంకా కలర్స్ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి దీంట్లో.
ఓ బాగున్నాయండి కలర్స్ అన్ని కూడా.
మనకి బనారస్ ఇంకా కలకత్తా ఐటమ్స్ అలాంటివి కూడా చాలా చాలా వెరైటీస్ అన్ని కూడా చాలా ఉంటాయండి ఇక్కడ. ఇది వచ్చేసి మనకి 5 కలర్స్ అండి దీంట్లో.
5 కలర్స్ సెట్కి 5 కలర్స్ వచ్చినాయండి.
సెట్ కి 5 కలర్స్. ఇది వచ్చేసి మనకి 1550 పడుతుంది దీని ప్రైస్.
ఆహా, ఓకే అండి.
1550లో మనకు వచ్చేస్తుంది శారీ ఇది. దీంట్లో వచ్చేసి 5 కలర్స్ అండి, 5 కూడా తీసుకోవచ్చు దీంట్లో.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనకి చినియా క్రేప్ చూస్తున్నామండి.
స్టార్ట్.
చినియాలో మనకి క్రేప్ శారీ వచ్చేసింది.
ఓకే అండి.
మొత్తం వచ్చేసి మనకి జరీ లైన్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి ఇంకా సీక్వెన్స్ కూడా వచ్చేసిందండి. జిగ్ జాగ్స్ డిజైన్ మొత్తం సీక్వెన్స్ గా వచ్చేసింది.
సీక్వెన్ వర్క్ వచ్చిందండి.
ఫ్లోరల్ డిజైన్ కూడా ఉంది శారీలో. మొత్తం షైనింగ్ గా కనిపిస్తుందండి శారీ. చాలా చాలా బాగుందండి శారీ కూడా ఇది. ఇక్కడ చూడండి బ్లూ కాంబినేషన్ వచ్చేసింది మనకి బార్డర్ చిన్నగా. కింద వచ్చేసి మనకి మంచి పోచంపల్లి డిజైన్ వచ్చేసి మనకి జరీతో వచ్చేసింది.
చిన్న బార్డర్ ఇచ్చాడండి. డబుల్ బార్డర్ ఇచ్చాడండి.
డబల్ బార్డర్ వచ్చేసింది. కాంబినేషన్ వచ్చేసి పళ్ళు మనకి లైన్స్ పళ్ళు వచ్చేసింది టిష్యూలో. ఈ మాదిరిగా ప్లెయిన్ గా వచ్చేసింది, లైన్ వచ్చేసింది అండి దీంట్లో.
బ్లౌజ్ కూడా అలా ప్లెయిన్స్ వచ్చినాయండి, సిల్వర్ లైన్స్ వచ్చినాయి.
చూస్తే మనకి సరిపోవండి, అన్ని రకాలు ఉన్నాయండి దీంట్లో అయితే.
అవును, ఫ్యాన్సీ శారీస్ చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
అన్ని నాకు నచ్చేస్తున్నాయి శారీస్ మాత్రం చాలా నచ్చేస్తున్నాయి అండి.
కానీ వీడియోకి మోడల్స్ మారిపోతున్నాయండి, కొత్త కొత్త మోడల్స్ అన్ని వస్తున్నాయండి.
చాలా చాలా బాగున్నాయి. డిఫరెంట్ గా అన్ని మోడల్స్ కూడా మారిపోతున్నాయండి. ఇది వచ్చేసి మనకి జస్ట్ దీంట్లో 1800 లోపే వచ్చేస్తుంది శారీ. ఖచ్చితంగా నేను ప్రైజెస్ కూడా అన్ని కరెక్ట్ చెప్పట్లేనండి, కొద్దిగా తక్కువనే ఉండేస్తాయి ఇక్కడ మన దగ్గర షాప్ లో.
ఓకే ఓకే అండి. మీరు ఎగ్జాక్ట్లీ చెప్పిన కాస్టే కాకుండా ఇంకా తక్కువ కూడా ఉండొచ్చు.
ఇంకా తక్కువలోనే ఉంటుంది మనకి శారీస్ ప్రైస్ ఇది. జస్ట్ మనం చెప్పే ప్రైజెస్ అన్ని హోల్సేల్ అండి.
ఓకే అండి.
మనం చెప్పే ప్రైజెస్ అన్ని కూడా wholesale, ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి.
ఓకే అండి. wholesale అండి.
మళ్ళీ వచ్చేసి 2 శారీస్ 1 శారీస్ అంటే ప్రాబ్లం అండి.
ఓకే అండి.
బల్క్ గా తీసుకునే వాళ్ళకి మంచిగా ఇక్కడ అన్ని కలెక్షన్స్ కూడా చాలా బాగుంటది.
ఓకే అండి. 10,000 అబోవ్ తీసుకుంటే ఎవరికైనా ఒకవేళ పట్టు శారీ 2 శారీస్ తీసుకుంటే 10,000 అబోవ్ అండి తీసుకోవచ్చు.
ఇచ్చేస్తామండి దాంట్లో కూడా.
ఓకే అండి.
ఇప్పుడు దసరా ఫెస్టివల్ కాబట్టి మనకి దగ్గర వెరైటీస్ కూడా చాలా చాలా పెరిగిపోతాయండి, చాలా చాలా వచ్చేస్తాయి.
అవును, చాలా వెరైటీస్ వచ్చాయి.
ఇది వచ్చేసి మనం బనారస్ టిష్యూ చూస్తున్నామండి. టిష్యూలో మొత్తం బనారస్ శారీ వచ్చేసింది మనకు. వచ్చేసి దీంట్లో వచ్చేసి చిన్నగా ప్యారెస్ డిజైన్ వచ్చేసింది మొత్తము. చూడండి చాలా బాగుందండి శారీ కాంబినేషన్.
స్మాల్గా వచ్చిందండి. ఓకే అండి.
ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది ఈ మాదిరిగా. బార్డర్ కూడా చూసుకోండి, మంచి బిగ్ బార్డర్ తో వచ్చేసింది.
బాగుందండి, బార్డర్ డిజైన్ బాగుంది.
మంచి చిన్నగా మనకి పైపింగ్ బార్డర్ తో రెడ్ బార్డర్ కాంబినేషన్ కూడా కింద కూడా వచ్చేసింది. దాంట్లో పళ్ళు మాదిరి పళ్ళు వచ్చేసి మనకి మొత్తం షార్ట్ పళ్ళు థ్రెడ్ తో వచ్చేసింది పళ్ళు కాంబినేషన్.
షార్ట్ పళ్ళు ఇచ్చాడండి,
బ్లౌజ్ ఈ మాదిరిగా అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ రెడ్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఓకే అండి.
శారీ డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది మొత్తం డబల్ షేడ్ కలర్స్ ఉన్నాయి మనకి దీంట్లో. ఒకసారి షాప్ కి విజిట్ అయ్యారంటే మనం అన్ని కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు అండి. సింథటిక్ శారీస్ నుంచి మన దగ్గర 160 నుంచి స్టార్ట్ ఉన్నాయండి. సింథటిక్ లో కూడా 160 నుంచి మన దగ్గర వచ్చేసి దాంట్లో 3000 4000 వరకు fancy sarees కూడా ఉన్నాయి.
అవునండి. fancy sarees ఉన్నాయండి.
పార్టీ వేర్ శారీస్ అలాంటివి కూడా ఉన్నాయి మన దగ్గర. ప్యూర్ కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకు టైం ఉండదు కాబట్టి కొన్ని చూసుకుందాం.
ఇంకా ఇవే కాకుండా ప్యూర్ పట్టులో ఉన్నాయండి, ప్యూర్ ఫ్యాన్సీలో ఉన్నాయి.
దీంట్లో ప్యూర్ పట్టులో ఉంది.
అవును.
ఇది వచ్చేసి మనకి జస్ట్ 1500 పడుతుందండి. 1500 లోపే వచ్చేస్తుంది శారీ.
ఆహా, ఓకే అండి. ఓకే అండి.
ఇది వచ్చేసి మనం ర్యామ్ మ్యాంగో శారీ చూస్తున్నామండి. ర్యామ్ మ్యాంగోలో కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ లో, ఎక్కువ ప్రైస్ లో దీంట్లో రకాలు కూడా చాలా ఉన్నాయి.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనం చూసేది మొత్తం pure fabric ram mango pure running అండి.
ఓకే అండి. ఇప్పుడు మళ్ళీ trending raw mango అండి.
ఇది వచ్చేసి శారీ వచ్చేసి మనం ప్యూర్ చూస్తున్నాం. దీంట్లో మంచి క్రేప్ టైప్ లో చాలా స్మూత్ గా ఉంది శారీ కాంబినేషన్ కూడా.
ఓకే అండి. సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ తోటి
సిల్వర్ అండ్ గోల్డ్ బూటీస్ తో ఉందండి. ఇక్కడ చూడండి మొత్తం ఇది ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్ కూడా మొత్తం గోల్డ్ వచ్చేసింది. శారీ మాదిరి వచ్చేసి మనకి బార్డర్ అక్కడ అలా పళ్ళు కాంబినేషన్ ఈ మాదిరిగా పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసింది.
రిచ్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి.
ప్లెయిన్ ఇచ్చాడండి.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ మనకి హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది. పింక్ కాంబినేషన్ వేరు.
సెట్కి ఎన్ని వస్తాయండి కలర్స్?
దీంట్లో సెట్ వచ్చేసి మనకి 4 పీసెస్ వస్తాయండి.
4.
ఇది వచ్చేసి 4 పీసెస్ అండి. 4 కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి జస్ట్ 3000 లోపే వచ్చేస్తుంది శారీ ప్రైస్.
ఆహా, ఓకే అండి.
3000 లోపే వచ్చేస్తుందండి. శారీ మాత్రం చాలా గ్రాండ్ లుక్ గా ఉంది.
అవునండి, సేల్ చేసుకునే వాళ్ళు బాగుంటుందండి.
సూపర్ మ్యాంగో చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. హైలైట్ ఇప్పుడు బాగా నడుస్తుంది ఐటమ్ అండి ఇది.
బొటిక్ వాళ్ళకి. అవునండి, బొటిక్ వాళ్ళకి సేల్ చేసుకోవడానికి బాగుంటుందండి.
ఫుల్ గా సెల్ చేసుకునే వాళ్ళకి కూడా మంచిగా మనం సెల్ చేసుకోవచ్చు. ఇంత ప్రైస్ అంటే అంత ప్రైస్ అన్నట్టు పెట్టుకోవచ్చు.
అవును
ప్రైజెస్ మాత్రం కూడా చాలా తక్కువలో ఉన్నాయండి.
అవును, తక్కువలో ఉన్నాయండి.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది షాప్ లో.
ఈ మోడల్ అనే కాదండి, రామ్యాంగోలో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయండి.
చాలా చాలా మోడల్స్ ఉన్నాయి ఇంకా దీంట్లో. మనం చూసేది ప్యూర్ ఇప్పుడు దీంట్లో.
ఓకే అండి. ఓకే అండి, మనం వీడియోలో కొన్నే చూస్తున్నామండి.
ఇంకా మీకు తక్కువ రేట్ లో కూడా ఇంకా చూపిస్తాను. పైన కూడా ఉన్నాయండి కొన్ని, ఆ కలెక్షన్ లో కూడా చూపిస్తాను కొన్ని.
ఓకే అండి.
పేరు రియాన్ క్రేప్ అండి.
రేయన్ క్రేప్.
చాలా బాగుందండి.
ఓకే అండి.
చాలా స్మూత్ గా ఉంది శారీ కూడా. డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ కూడా. ఇది చూడండి మొత్తం మనకి జెరీ లైన్స్ తో మంచి ఫ్లవర్ వచ్చేసింది మొత్తం.
జరీ వీవింగ్ వచ్చిందండి.
సూపర్ గా ఉంది శారీ.
ఓకే అండి.
మనకి బార్డర్ కూడా మంచి కాపర్ బార్డర్ లో గ్యాప్ బార్డర్ వచ్చేసింది.
లైన్స్ బార్డర్, గ్యాప్ బార్డర్లో వచ్చింది.
ఇక్కడ కూడా మొత్తం మనకి బార్డర్ పెద్దగానే వచ్చేసింది. దీంట్లో గ్యాప్ బార్డర్ కూడా వచ్చేసింది. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసిందండి శారీలో. ఈ కాంబినేషన్ వచ్చేసి పళ్ళు మనకి ఇలా షార్ట్ పళ్ళు, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి లైన్స్ వచ్చేసింది.
పళ్ళు షార్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ డిఫరెంట్గా బాగా ఇచ్చాడండి.
లైన్స్ బ్లౌజ్ వచ్చేసింది దీంట్లో.
అవును, డిఫరెంట్గా బాగుందండి.
డిఫరెంట్ గా ఉందండి కాంబినేషన్. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇలా కలర్స్ అండి. దీంట్లో యాష్ కలర్ కి పింక్ కాంబినేషన్ బార్డర్. ఇది కూడా వచ్చేసి మనకి గ్రే కలర్ కి మెరూన్ కాంబినేషన్. ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 18 లోపే వచ్చేస్తుంది.
ఆహా, ఓకే అండి. 18 లోపే అండి.
18 లోపే వచ్చేస్తుందండి. ఇప్పుడు దసరా సెట్ కి 4 కలర్స్ అండి.
సెట్కి 4 కలర్స్ అండి.
ఇప్పుడు దసరా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మన దగ్గర న్యూ న్యూ కలెక్షన్స్ అండి.
అవును.
ఇప్పుడు అసలుకి మేము పెట్టిన శారీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. అన్ని అదిరిపోయాయండి. శారీస్ మాత్రం సూపర్ గా ఉన్నాయి. నాకైతే అన్ని నచ్చేసాయండి. మీకు కూడా ఏదైనా నచ్చేసిందంటే కింద స్క్రీన్ షాట్ నంబర్ ఉంటుంది, ఆ నంబర్ కి CALL చేయొచ్చండి.
ఓకే.
జస్ట్ ఇంకో వెరైటీ చూస్తున్నాం మనం ర్యామ్ మ్యాంగోలో అండి. ర్యామ్ మ్యాంగో మాలం ఇదైతే ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫుల్ నడుస్తుందండి అలాంటి శారీస్ మాత్రం.
అవునండి. ఇప్పుడు రామాయంగం అండి.
ర్యామ్ మ్యాంగో శారీస్ మాత్రం చాలా నడుస్తున్నాయి చూడండి. ఆల్ ఓవర్ మంచి బుట్టెస్ తో వచ్చేసింది శారీ కాంబినేషన్. బార్డర్ కూడా కింద మొత్తం మనకి సైటింగ్ బార్డర్ వచ్చేసింది కింద.
గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ తోటి బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు చూడండి, మంచి మనకి రిచ్ కాంబినేషన్, స్మూత్ గా మంచిగా మనకి ఫంక్షన్స్ కి దానికి మంచిగా అటెండ్ అయ్యొచ్చు అండి ఇలాంటి శారీస్ కట్టుకుని మనం.
అవును,
ఇది చూడండి, మనకి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇలా వచ్చేసి మొత్తం థ్రెడ్ తో సెల్ఫ్ బుటీస్, హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉందండి.
సెల్ఫ్ బుటీస్ వచ్చినాయండి.
ఇట్లా కాంబినేషన్స్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తున్నాయి. జస్ట్ మనకి 3700 లోపు వచ్చేస్తుంది శారీ ప్రైస్.
ఓకే అండి,
3700 అండి. చాలా స్మూత్ గా ఉంది, చాలా గ్రాండ్ లుక్ గా ఉంది శారీ.
బాగుందండి సారీ.
దీంట్లో కూడా మనం సెట్ వైజ్ గానే తీసుకోవాలండి. మనకి ఇంకా మనకి మంచి క్రెడిట్ ఫెసిలిటీస్ కూడా రెగ్యులర్ కస్టమర్స్ కి మనం మంచి సపోర్ట్ చేయగలుగుతామండి.
అవునండి, అవును.
ఇంకా మన దగ్గర క్వాలిటీస్ కూడా చాలా బాగుంటాయి. మనకి అన్ని ఫ్లోర్లలో అన్ని అన్ని డిఫరెంట్ గా అన్ని కూడా ఉంటాయి మనకి.
ఇంకా ఆ మోడల్ ఈ మోడల్ అని కాదండి, అవి ఇవి అని కాదండి, అన్ని రకాలు ఉన్నాయండి. ఇప్పుడు మనం I fancy ఒకటి, బొటిక్ స్టైల్ శారీస్ ఒకటి, పట్టు శారీస్ ఒకటి చూసాం.
టవాల్స్, బెడ్ sheets
అవైనా కొన్ని మాత్రం చూసాం.
చూసాం.
పట్టు శారీస్ లో ఎక్కడ నుంచి 1000 నుంచి 20,000 వరకు ఉంటాయండి.
20,000 వరకు ఉంటాయండి.
ఓకే అండి.
1000 నుంచి 20,000 వరకు మనకి అన్ని పట్టులో చాలా చాలా కలెక్షన్స్ ఉంటాయండి.
ఇప్పుడు మనం చూపించిన ఫ్యాన్సీలు ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉంటాయండి? 500 నుండి 4 వరకు ఉన్నాయండి ఫ్యాన్సీ శారీస్.
దాంట్లో వచ్చేసి మనకి 500 నుంచి ఉందండి. ఇది వచ్చేసి మనం జూట్ ఫ్యాన్సీ చూస్తున్నామండి. జూట్ లో Fancy sari all ఓవర్.
Jute fancy. Okay అండి.
దీంట్లో వచ్చేసి మనకి మంచిగా మొత్తం థ్రెడ్ వీవింగ్ తో వచ్చేసింది, సీక్వెన్స్ కూడా ఉంది. శారీ వచ్చేసి ఇంకా షేడెడ్ ఉందండి శారీ కూడా.
అవునండి. శారీ ఇప్పుడు not work అండి, ఇప్పుడు ట్రెండ్ ఇదే అండి, not work అండి, not work trend అండి.
ఇది ట్రెండ్ అండి ఇప్పుడు not work లో trend శారీస్ ఇది.
ఓకే అండి.
మొత్తం షుగర్ టైప్ వచ్చేసింది మనకి డబల్ షేడ్ శారీ.
అవునండి, ఇదంతా కూడా నాట్ వర్క్ లో వచ్చిందండి.
బార్డర్ కూడా చూడండి, మంచి కాఫీ కలర్ బార్డర్ వచ్చింది. టూ సైడ్ కూడా చిన్నగా బార్డర్ వచ్చేసింది.
ఓకే అండి.
అసలుకి చిన్న బార్డర్ శారీ నేను ఎప్పుడే చూస్తున్నానండి.
అవునండి,
అందరు కూడా మాకు అందరు పెద్ద బార్డర్స్ చాలా అడిగేస్తున్నారు. అన్ని బిగ్ బార్డర్స్ మనం తెచ్చింది ఇప్పుడు కూడా. చూడండి, ఇది కూడా మనకి పళ్ళు షార్ట్ పళ్ళు అండి.
షార్ట్ పళ్ళు,
కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేసి ఈ మాదిరిగా బ్లౌజ్ మనకి లైట్ కాంబినేషన్.
కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చింది.
మంచి మనకి బొటిక్ స్టైల్ అలాంటి వాళ్ళకైతే టక్కుని ఇలా అని వెళ్ళిపోతాయండి వాళ్ళకైతే శారీస్ మాత్రం ఇలాంటివి.
వెళ్ళిపోతాయండి, బాగుంటాయండి.
చూడండి, దీంట్లో కలర్స్ ఎంత బాగున్నాయండి ఇవి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, ఇది కూడా బాగుందండి కాంబినేషన్. దీంట్లో వచ్చేసి 5 కలర్స్ అండి. జస్ట్ ఇది వచ్చేసి మనకి 5 కలర్స్ వచ్చేసాయి.
సెట్కి 5.
దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ మనకి 1750 పడుతుంది.
ఆహా,
1750 లోపే వచ్చేస్తుందండి శారీ మనకి ఇది.
ఓకే అండి.
అసలు చాలా చాలా బాగున్నాయండి. ఒకసారి షాప్ కి మనం విజిట్ అయ్యారంటే ఇంకా అన్ని కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి, అన్ని చూసుకోవచ్చు అండి మనం.
అవునండి,
ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి.
ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి వీటిలో, మనం చూడలే కానీ.
అసలుకి
ఇవి కూడా సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి.
డిజైన్ మారుతూ ఉందండి, ఏ సెట్ కి ఆ డిజైన్స్ అన్ని మారుతూ మారుతూనే ఉంటాయి.
అవును,
ఇది వచ్చేసి మనం కోటాలో డాలర్ బుట్ట చూస్తున్నాము, థ్రెడింగ్ తో వచ్చేసింది.
ఫోటోలో వచ్చిందండి. ఓకే అండి.
కింద వచ్చేసి చూడండి, మంచిగా మనకి ఫ్లవర్ తో మొత్తం బార్డర్ వచ్చేసింది ఫ్లవర్ తో. ఇంకా దీంట్లో మిర్రర్ వర్క్ కూడా వచ్చేసింది, మొత్తం మిర్రర్స్ తో వచ్చేసింది శారీ మొత్తం.
మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి. ఓకే అండి.
శారీ ఆల్ ఓవర్ బాడీ మొత్తం మనకి ప్లేన్ వచ్చేస్తుంది. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మొత్తం ఫ్లవర్ అండ్ ప్యారెట్ డిజైన్ తో ఉంది మొత్తం.
ఓల్డ్ is gold అని మళ్ళీ ఇప్పుడు ఈ డిజైన్ వచ్చిందండి.
ఇంకా ఇవి ఇంకా ట్రెండ్ అండి అసలుకి.
ఎప్పుడో డిజైన్ అండి, ఇప్పుడు మళ్ళీ వచ్చిందండి.
అలాంటి శారీస్ అప్పుడు కట్టే వాళ్ళు అన్నట్టు కాకుండా ఇప్పుడు ఇంకా అవే ట్రెండీగా వచ్చేస్తున్నాయి మనకి పట్టులో ఫ్యాన్సీలో అన్ని మోడల్స్ కూడా.
అవునండి, ట్రెండీగా వచ్చినాయండి. ఓకే అండి.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా అదే ఉందండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే ఇచ్చాడో అది బ్లౌజ్ ఇచ్చాడండి.
దీంట్లో కూడా కలర్స్ చూడండి ఒకసారి, సూపర్ గా ఉన్నాయండి కాంబినేషన్స్ కూడా.
కలర్స్ అన్ని కూడా బాగున్నాయండి.
ఇది వచ్చేసి కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ లోనే పడుతుందండి శారీ. ఇది వచ్చేసి మనకి జస్ట్ 1300 లోపే వచ్చేస్తుంది శారీ.
ఆహా, ఓకే అండి. కాస్ట్ కూడా రీజనబుల్ గా ఉందండి, బాగుందండి సేల్ చేసుకునే వాళ్ళకి.
1300, 13 లోపే వచ్చేస్తుందండి శారీ కూడా.
ఓకే అండి.
ఈ రోజు వచ్చేసి మనం కొత్త కొత్త రకాలు చూసుకున్నామండి. మనకి ఇప్పుడు రాబోయే అన్ని ఫెస్టివల్స్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ గా కలెక్షన్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి అన్ని. మీరు ఒకసారి షాప్కి వచ్చేసారంటే మనకు అన్ని కలెక్షన్స్ కూడా ఇంకా చూసుకోవచ్చు. మినిమం 10,000 బిల్ అండి మన దగ్గర అన్ని కూడా. మనకి దగ్గర శారీస్ అని, dress material, kurtis, readymade dresses కూడా ఉన్నాయి. ఇంకా నైటీస్, ఇంకా leggings, towels, door curtains, synthetic sarees available గా మనకి అన్ని కలెక్షన్ కూడా ఇక్కడ దొరికేస్తాయి. ఇంకా మనం బయట వెళ్ళేది అనేట లేకుండా ఆల్మోస్ట్ మనం పొద్దున్న వచ్చామంటే ఈవినింగ్ వాళ్ళకి మనకి ఇలానే షాపింగ్ అయిపోద్దండి. అలాంటి కలెక్షన్స్ ఉన్నాయి.
అవునండి.
ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.
బాయ్ అండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.